అందరికీ నమస్కారం. ఇవాళ మనం చెప్పబోయేది ఒక్క విచారకర ఘటన కాదు, అది భారత విమాన చరిత్రలో ఓ గంభీరమైన వేకప్ కాల్ కూడా. ఈరోజు జరిగిన అహ్మదాబాద్ విమాన ప్రమాదం గురించి చెప్పుకుంటే గుండె చెదిరిపోతోంది. ఇది ఎప్పుడూ మర్చిపోలేని రోజైపోయింది. జూన్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఈ రోజు మధ్యాహ్నం Air India flight A I one seven one, oh Boeing seven eighty seven Dreamliner విమానం అహ్మదాబాద్ నుంచి లండన్కు వెళ్లడానికి టేకాఫ్ అయింది. కానీ విమానం టేకాఫ్ అయిన ముప్పై సెకండ్లోనే ఒక్కసారిగా అది అదుపు తప్పిపోయింది. కొద్దిసేపట్లోనే అది అహ్మదాబాద్ నగరంలోని మేఘానీ నగర్ అనే రెసిడెన్షియల్ ఏరియాలో కూలిపోయింది. ఇది సాధారణ యాక్సిడెంట్ కాదు. విమానం గాల్లో ఉన్నప్పుడే పైలట్ నుంచి మేడే కాలొచ్చింది. అంటే అది ఎమర్జెన్సీ. కానీ ఆ ఎమర్జెన్సీ కాల్ వచ్చిన తరువాత మరికొన్ని సెకండ్లలోనే ఎటువంటి రెస్పాన్స్ లేకుండా కాంటాక్ట్ లాస్ అయింది. ఏ విధమైన టెక్ ఫెయిల్యూర్ అయినా అయ్యుంటుంది అని అనుకుంటే అసలు కాజ్ ఇంకా అవుట్ కాలేదు. విమానంలో మొత్తం రెండు వందల నలభై రెండు మంది ఉన్నారు. రెండు వందల ముప్పై మంది ప్రయాణికులు, పన్నెండు మంది క్రూ. వీరిలో చాలా మంది భారతీయులే. చాలా మంది యూకేకి వెళ్తున్న డయాస్పోరా, స్టూడెంట్స్, ఫ్యామిలీస్ ఉన్నారు. విమానం కూలిన దగ్గర భారీ పేలుడు, మంటలు, బ్లాక్ స్మోక్ అన్నీ కనిపించాయి. అది కేవలం ఒక్క బిల్డింగ్ మీద కాదు, చాలామంది స్థానికుల ప్రాణాలు కూడా తీసింది. ఫైర్ ఫైటర్స్, పోలీస్, ఎన్డీఆర్ఎఫ్ చాలా వేగంగా స్పందించారు. కానీ అప్పటికే మంటలు స్ప్రెడ్ అయ్యాయి. అతి కష్టంగా రెస్క్యూ చేశారు. కానీ బతికిన వాళ్ళెవ్వరూ లేరు అని గవర్నమెంట్ అధికారికంగా ప్రకటించింది. Civil aviation minister, home minister, P M O అందరూ ఇమ్మీడియట్ అప్డేట్స్ ఇచ్చారు. ఇంతటి పెద్ద ఏవియేషన్ డిజాస్టర్ తరువాత డీజీసీఐ ఎంక్వైరీ మొదలైంది. Flight data recorder, black box అన్నీ రికవర్ చేశారు. బోయింగ్, ఎన్టీఎస్బీ కూడా ఇన్వెస్టిగేషన్లో జాయిన్ అయ్యాయి. ఎయిర్ ఇండియా చైర్మన్ మాట్లాడుతూ ఇది అన్ఇమాజినబుల్ ట్రాజెడీ అని పేర్కొన్నారు. యూకే నుంచే కాక ప్రపంచమంతా నుండి కండోలెన్సెస్ వచ్చాయి. P M Modi, U K P M Keir Starmer, King Charles three అంతా స్పందించారు. ఇది Boeing seven eighty seven dream లైనర్కి మొదటి మేజర్ క్రాష్ కావడం గమనించాల్సిన విషయం. ఇప్పటికే ఎయిర్పోర్ట్ అథారిటీ ప్రోటోకాల్స్ మార్చడానికి మొదలుపెట్టారు. Pilot mental health, tech inspections, preflight checks అన్నింటినీ మళ్లీ ఇవాల్యుయేట్ చేస్తున్నారు. అయినా ఇది ఒక్కసారి కాదు. మన దేశంలో రెండు వేల ఇరవైలో కోజికోడ్, రెండు వేల పదిలో మ్యాంగలోర్, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో పానం వంటి ప్రమాదాలు మిగిలే ఉన్నాయే. ఇది ఒక ట్రాజెడీ మాత్రమే కాదు, మన సిస్టంలో ఏమేం ల్యాకింగ్ ఉందో చూపించే సింబల్ కూడా. మరిన్ని ప్రాణాలు కాపాడాలంటే ఏవియేషన్ ఇండస్ట్రీ పూర్తిగా రీథింక్ కావాలి. ఇలాంటి నిజమైన, గంభీరమైన ఏవియేషన్ అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే ఇలాంటి ఆథెంటిక్ కాంటెంట్ తీసుకొచ్చేందుకు మరిన్ని రీసెర్చ్ చేయగలుగుతాం. Thank you.